గుర్రాలేనా నెమలియ రాజా. మాయన్నలందరూ సారి బయలెల్లే సారి బయలెల్లేనా నెమలియ రాజా, సారి బయలెల్లేనా నెమలియ రాజా. మా బావలందరూ సారి బయలెల్లే సారి బయలెల్లేనా నెమలియ రాజా, సారి బయలెల్లేనా నెమలియ రాజా. మాయన్నలందరూ సారి బయలెల్లే సారి బయలెల్లేనా నెమలియ రాజా, సారి బయలెల్లేనా నెమలియ రాజా. మాయన్నలత్తారు కూరేమి లేదు కూరేమి లేదేమో నెమలియ రాజా, కూరేమి లేదేమో నెమలియ రాజా. అడవి కాకరికాయ యాకాకు పిందే యాకాకు పిందేనో నెమలియ రాజా, వాకాకు పిందేనో నెమలియ రాజా. మా బావలత్తండ్రు కూరేమి లేదు కూరేమి లేదేమో నెమలియ రాజా, కూరేమి లేదేమో నెమలియ రాజా. బాయిల్ల కప్పాలు బర్రె జనిగాలు బర్రె జనిగాలేమో నెమలియ రాజా, బర్రె జనిగాలేమో నెమలియ రాజా. హదనాల పదనాల అదనాల బాయి వదనాల బాయేమో నెమలియ రాజా, వదనాల బాయేమో నెమలియ రాజా. వదనాల బాయికి ఏమేమి మోట ఏమేమి మోటేమో నెమలియ రాజా, ఏమేమి మోటేమో నెమలియ రాజా. అదనాల బాయికి మొగిలి దందేడా మొగిలి దందేడేమో నెమలియ రాజా, మొగిలి దందేడేమో నెమలియ రాజా. మొలియ దందెడకు మొగ్గల్ల మోట మొగ్గల్ల మోటేమో నెమలియ రాజా, మొగ్గల్ల మోటేమో నెమలియ రాజా. మొగ్గల్ల మోటకు గంగెడ్ల గట్టి మొగ్గల్ల మోటకు గజ్జర్ల కాని గజ్జర్ల కానేమో నెమలియ రాజా, గజ్జర్ల కానేమో నెమలియ రాజా. గజ్జర్ల కానికి గంగెడ్ల గట్టి గంగెడ్ల గట్టేనా నెమలియ రాజా, గంగెడ్ల గట్టేనా నెమలియ రాజా. శ్రీరాముడు మొటగొట్టే సీత నిలిగట్టే సీత నిలిగట్టేనా నెమలియ రాజా, సీత నిలిగట్టేనా నెమలియ రాజా. రౌడం రఘురాముడు ముటగొట్టే రంభ నిలిగట్టే రంభ నిలిగట్టేనా నెమలియ రాజా, రంభ నిలిగట్టేనా నెమలియ.